అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత, అలాగే పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను అందించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన తొలి విడత 7,000 రూపాయలనైతే అందించడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి అందించడం జరిగింది. మరి ఈ విధంగా రైతులకు అందించినటువంటి నేపథ్యంలో మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడతతో పాటు ఇన్పుట్ సబ్సిడీ రూపంలో కూడా రైతులకు పంట నష్టపరిహారాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు రాబోతున్నాయి, రైతులు ఏం చేయాలి, మరి కొత్త రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా అని చెప్పి మన వాళ్ళంతా కూడా అడిగారు. మరి కొత్త రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా లేదా? చాలామంది రైతులు పొరపడుతున్నది ఏంటంటే అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకుంటే pm kisan వస్తుందని, లేదా pm kisan పథకానికి అప్లై చేసుకుంటే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తాయని చెప్పి అనుకుంటూ ఉన్నారు. అట్లా కాదు, రెండింటికి వేరువేరుగా అప్లై చేసుకోవాలి. మరి ఎలా అప్లై చేసుకోవాలి, అర్హతలేంటి, అనర్హతలేంటి, మరి కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి అనే పూర్తి వివరాలు మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే రైతన్నలకు వచ్చేది తక్కువ పథకాలు, అంటే ప్రభుత్వం అందించేది తక్కువ సహాయం. మరి ఈ యొక్క డబ్బులు రావాలంటే రైతులు జాగ్రత్తగా ఉండాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది మీకు పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే కూడా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంది, దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని, అంటే మూడు ఆప్షన్స్ వస్తాయి. అందులో మొదటిది ALL అని ఆల్ అని ఉంటుంది. ఆల్ అనే గంట ఆన్ చేసుకోండి. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ pm kisan అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయలు, ఇట్లా మూడు విడతల్లో 20,000 రూపాయలను అందిస్తామని చెప్పింది. మరి ఇక్కడ చాలామంది రైతులు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే pm kisan డబ్బులు ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తామని చెప్పింది. చాలామంది రైతులు ఏమనుకున్నారు, మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుంటే చాలు pm kisan డబ్బులు కూడా వస్తాయని చాలామంది అనుకున్నారు. అలాగే PM కిసాన్కి అప్లై చేసుకుంటే చాలు అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయని చెప్పి చాలామంది రైతులు అయితే అనుకున్నారు. కానీ ఇక్కడ ఏమైందంటే అన్నదాత సుఖీభవ వేరు, pm kisan వేరు. కాబట్టి రెండు పథకాలకు కూడా మీరు వేరు వేరుగా అప్లై చేసుకోవాలి. వేరువేరుగా అప్లై చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వేరువేరుగా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఎప్పుడైతే వేరువేరుగా అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా వేరువేరుగా అప్లై చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, ఆధార్ కార్డు జిరాక్సు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, మీ యొక్క బ్యాంక్ ఖాతా సహాయంతో మీరు రైతు భరోసా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవచ్చు. అలాగే pm kisan పథకానికి అప్లై చేసుకోవడానికి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, ఆధార్ కార్డు జిరాక్సు, దాంతోపాటుగా బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు, ఇవి తప్పనిసరిగా తీసుకెళ్ళి ఈ రెండు పథకాలకు కూడా వేరు వేరుగా మీరు అప్లై చేసుకోవాలి. వేరు వేరుగా మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి. తొలి విడతలో ఇట్లా చాలామంది పొరపాటు పడ్డారు. మన సబ్స్క్రైబర్స్ కూడా నన్ను అడిగారు, అన్న మాకు అన్నదాత సుఖీభవ డబ్బులు పడలేదన్నా pm kisan డబ్బులు పడిందని కొంతమంది అడిగితే, మరికొంతమంది pm kisan డబ్బులు పడ్డాయన్నా అన్నదాత సుఖీభవ డబ్బులు పడలేదని చెప్పి మరికొంతమంది చెప్పడం జరిగింది. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి రైతన్నులంతా కూడా ఇట్లా ఇబ్బంది పడడం జరిగింది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే ఈ రెండు పథకాలకు కూడా వేరువేరుగా అప్లై చేసుకోండి. ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ అనేటివి ఓపెన్లో ఉన్నాయి, మీకు అవకాశం ఉంది అప్లై చేసుకోవడానికి. వెంటనే కూడా కొత్తగా అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇది అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి సంబంధించి. మరి అన్నదాత సుఖీభవ pm kisan తొలి విడత డబ్బులు అనేది విడుదలైపోయింది. ఆగస్టు 2వ తారీఖున ప్రధాని మోదీ గారు వారణాసిలో pm kisan 20 విడత డబ్బులను విడుదల చేసేసరికి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandrababu Naidu గారు తొలి విడత 5,000 రూపాయలను రైతులకు విడుదల చేశారు. దాదాపు 47 లక్షల మందికి తొలి విడత 7000 రూపాయలు అయితే జమ కావడం జరిగింది. ఇక మళ్ళీ కూడా రైతులకు డబ్బులు అయితే వేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈసారి లబ్ధి అంటే రైతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు రానటువంటి వారు కానీ వాళ్ళంతా కూడా ఇప్పుడు అప్లై చేసుకుంటున్నారు. మరి వారు అప్లై చేసుకునేటువంటి దానిని బట్టి వారికి ఇక్కడ రెండో విడత అన్నదాత సుఖీభవకు రైతుల సంఖ్య పెరిగేటువంటి అవకాశం ఉంది. మరి దీపావళి తర్వాత రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించి మరొకసారి రెండో విడత కింద 7000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండవ విడత 7000 రూపాయలనైతే తీసుకోవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది మంచి అవకాశం. మరి రెండో విడతకు మీరు అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే రిజిస్ట్రేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి, ఒకసారి అప్లై చేసుకోండి. రైతు సేవా కేంద్రంలోని వ్యవసాయ సహాయకులను కలవండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మరొక అప్డేట్ అయితే ఇచ్చింది. ఖచ్చితంగా ఈ నెల 25వ తారీఖు లోపు ప్రతి రైతన్న కూడా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలి. ఎవరైతే రైతులు 50% కూడా జరగలేదని చెప్పేసి అధికారులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా ఈ నెల 25వ తారీఖు లోపు ఈ క్రాఫ్ అనేది చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈ క్రాఫ్ అనేది పూర్తి చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు కానీ, అలాగే పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కానీ మీకు జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క ఈ క్రాఫ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి వెంటనే కూడా ఈ నెల 25 లోపు మీరు ఈ క్రాఫ్ అనేది పూర్తి చేయండి. ఈ క్రాఫ్ పూర్తి చేసుకోకపోతే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ పథకాల డబ్బులు అనేది అందదనమాట. కాబట్టి వెంటనే కూడా ఈ క్రాఫ్ అనేది పూర్తి చేయండి. ఇక ఈ క్రాఫ్ చేసుకోవడానికి 25 వరకు అంటే గత నెల 30 వరకు కూడా సమయం ఇచ్చారు. చాలామంది రైతులు ఇంకా చేసుకోకపోవడంతో ఇప్పటి వరకు కూడా అన్ని జిల్లాల్లో కూడా 50% మంది రైతులే ఈ క్రాఫ్ చేసుకున్నారని ప్రభుత్వం గుర్తించి ఈ నెల 25 లోపు పూర్తి చేయాలని చెప్పి అధికారులకు కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి దీంతో పాటుగా ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ pm kisan కానీ, అలాగే ఇన్పుట్ సబ్సిడీ కానీ, మరే ఇతర పథకాలకు సంబంధించిన డబ్బులు పొందాలన్నా కూడా ప్రతి రైతు కూడా ఈ పథకాలకు అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేయాలి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకుంటేనే మీకు మరింత మేలు అనేది జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ మీకు తెలుసు. ఒక 80% మంది రైతులు పూర్తి స్థాయిలో ఈకేవైసీ చేసుకున్నారు. మరొక 20% మంది రైతులు ఉన్నారని వారు ఈకేవైసీ చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. కాబట్టి వెంటనే కూడా ఈకేవైసీ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ చేసేయండి. అలాగే ఎన్పిసిఐ లింకు ఎందుకంటే ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ప్రధానమైంది. ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలన్నా కానీ మన బ్యాంక్ అకౌంట్లోకి ప్రభుత్వాలు నేరుగా వేస్తున్నాయి కాబట్టి మనకు ఎన్పిసిఐ లింక్ అనేది అవసరం. మరి ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే ఖచ్చితంగా మీకు ఇక్కడ డబ్బులు జమ అయ్యేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి. ఒకవేళ మీకు ఏదైనా సరే బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉందని అనుకోండి, ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీకు కొత్తగా ఈ యొక్క లింక్ అవ్వడం జరుగుతుంది. ఎన్పిసిఐ లింక్ కానీ, ఆధారు ఫోన్ నెంబర్ లింక్ కానీ ఇవన్నీ కూడా కొత్తగా అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎన్పిసిఐ లింక్ ఉంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు వచ్చినట్లు అనుకోవచ్చు. మరి ఇక ఈ యొక్క తొలి విడతగా అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత 7000 రూపాయలను ఈ దీపావళి కానుకగా ప్రభుత్వం దాదాపు 50 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతోంది. మరి దీంతో పాటుగా రెండవ పథకంగా చూసుకుంటే ఇన్పుట్ సబ్సిడీ రూపంలో గత ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ చాలామంది రైతులు గతంలో అకాల వర్షాలు వచ్చాయి, ఇప్పుడు కూడా వర్షాలు వస్తూ ఉన్నాయి. మరి పంటలు అనేది నష్టపోతూ ఉన్నారు. మరి పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద cm Chandrababu Naidu గారు ప్రభుత్వం తరపున రైతులను ఆదుకోవాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ప్రతి రైతుకు కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ విషయాలను వెల్లడించారు. ప్రతి రైతుకు కూడా ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ఎకరానికంటే వారు వేసినటువంటి పంటను బట్టి, ఎక్కువగా ఉద్యాన పంటలు కాబట్టి ఉద్యాన పంటలకు ఎకరానికి 10,000 రూపాయల నుంచి 50-60 వేల రూపాయల వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ఇప్పటికే చాలామంది రైతులైతే మనకు ఈ యొక్క నమోదు అనేది చేయించుకున్నారు పంట నష్టపరిహారాన్ని. మరి ఈ క్రాఫ్లో కూడా అంతేనండి. ఈ క్రాఫ్ చేసుకోవాలన్నా కూడా, అంటే ఈ క్రాఫ్ అందుకనే చేసుకోమని చెప్తుంది ప్రభుత్వం. ఈ క్రాఫ్ డేటా ఆధారంగానే ఈ నష్టపరిహారాన్ని ప్రభుత్వం అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రాఫ్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా ఏపీ ప్రభుత్వం అనేక విధాలుగా కూడా ఈ యొక్క పథకాల ద్వారా సాయం అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ pm kisan రెండో విడత 7,000 రూపాయలు వస్తాయి. అలాగే మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి 10,000 రూపాయలు వస్తాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలంటే ఒకటి మీ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, లేదా మీ ఇంట్లో కూర్చుని మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కింద ఉన్నటువంటి క్యాప్చా అంటే కింద కొన్ని నెంబర్లు ఉంటాయి, ఆ నెంబర్లు ఎంటర్ చేసి సెర్చ్ చేస్తే అక్కడ మీరు లిస్ట్లో ఉన్నారా లేదా అని చెప్పేసి మీకు అక్కడ చూపించడం జరుగుతుంది. ఈ లిస్ట్లో మీరు ఉన్నారంటే అన్నదాత సుఖీభవ డబ్బులు మీకు వస్తాయి. పిఎం కిసాన్కి సంబంధించి కూడా అంతేనండి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసి మీతో పాటు మీ ఊరిలో ఎవరెవరికి pm kisan డబ్బులు వస్తున్నాయి అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. మరి ఈ విధంగా చేసుకోండి. దీపావళి తర్వాత ఈ రెండు పథకాల డబ్బులు కూడా మీకు రాబోతూ ఉన్నాయి. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.